వీక్షకులకు స్వాగతం, నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మోత్సవాలకు వెళ్ళిన సందర్భంలో టీటీడీ నిధులతో పేదవారు ఉన్న చాట టీటీడీ దేవాలయాలు కట్టించాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అలాగే దేశంలో ఉన్న రాష్ట్ర రాజధానులతో పాటు విదేశాల్లో కూడా ఎక్కడ అవస అవకాశం ఉంటే అక్కడ, ఎక్కడ అవసరమైతే అక్కడ భక్తులకు దేవుణ్ణి చేరువ చేయటం కోసం ఆయన గుళ్ళు కడితే ఆ భక్తులకు ఇబ్బంది ఉండదు అన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు సలహా ఇస్తే, ఆ సలహాని కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి ఆయన చెప్పేదానికి వక్ర భాషలు చెబుతూ రకరకాల మాట్లాడారమ్మ. ఆమెకు అవసరం లేని సబ్జెక్ట్ అది. టీటీడీ నిధులతో గతంలో కూడా అనేక చోట్ల దేవాలయాలు కట్టారు, కళ్యాణ మండపాలు కట్టారు, అనేక కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు కూడా అలానే చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే షర్మిలారెడ్డి గారు ఆమె ఏదేదో మాట్లాడింది. ఆమె ఏం మాట్లాడింది, ఎందుకు మాట్లాడింది, మాట్లాడాల్సిన అవసరం ఉందా లేదా, ఆమె ఎందుకు కల్పించుకోవాలి, విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే బ్రహ్మంగారు, మన వీక్షకులకు.
షర్మిలారెడ్డి గారు అసందర్భంగా ఆమె చేసిన వ్యాఖ్యలని ఎలా చూస్తారు? టీటీడీ వ్యవహారంలో ఆమె వేలు పెట్టడానికి ప్రయత్నం చేయడాన్ని మీరు అట్టా విశ్లేషిస్తారు?
బ్రహ్మంగారు, రాజకీయాల్లో ఆత్మహత్యలే కానీ హత్యలు ఉండవని ఒక మాట ప్రచారంలో ఉంది. ఇప్పుడు షర్మిల గారు చేసింది కూడా అదే ప్రయత్నం, అదే పనిచేసింది. నిజానికి ఆమె జగన్మోహన్ రెడ్డి గారికి భిన్నమైన వ్యక్తిగా ఇప్పుడు వరకు ప్రజలు అనుకున్నారు. రాజశేఖర రెడ్డి గారికి ఇద్దరు పిల్లలే అయినా ఈమె ఆలోచన విధానం లౌకికంగా ఉంటుంది, ప్రజలకి దగ్గరగా ఉంటుంది, అనవసర విషయాల్లో మాట్లాడదు. తర్వాత మతపరమైన సంకుచిత భావాలు ఈమెకి లేవు. తర్వాత ఏ అంశం మీదైనా సరే అంటే స్పష్టంగా మాట్లాడుతుంది ఒకటి, తనకు తనుగా సమాధానం చెప్పగలిగిన స్థాయి ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు రాసుకొచ్చి చదవటం కూడా కష్టం, ఆయన ఒకటి చెప్పబోయి ఇంకోటి చెప్తున్న సందర్భం. కానీ షర్మిల గారు నే కూడా ఆ తానులో ముక్కనే అని తనకు తనే ఇవాళ ప్రకటించుకుంది. దాంతో కాంగ్రెస్ ఆమె ఇమేజ్ పోవటంతో పాటు కాంగ్రెస్ పార్టీ ఇమేజ్ కూడా పోయింది. కాంగ్రెస్ పార్టీ అనేది అనేక సార్లు గెలుస్తూ ఓడిపోవటం ఆ పార్టీ కొత్త కాదు. దేశం మొత్తంలో ఒక పక్క నుంచి చుట్ట చుట్టుకుని సుడిగాలిలాగా పోయినా ఇంకొక పక్క నుంచి మళ్ళీ అధికారం సాధించిన సందర్భాలు అనేక ఉన్నాయి. అందుకే మనం ఒక గడ్డిని కూడా గరికిని కాంగ్రెస్ గడ్డి అని కూడా అంటారు. అంటే అది ఎప్పటికీ కూడా ఎవరు దాన్ని తుద్దముట్టించలేరు, అది ఎన్నిసార్లు చెక్కినా మళ్ళీ మొలుస్తానే ఉంటుంది అన్నట్టుగా కాంగ్రెస్కి అదొక లక్షణం. అనేకసార్లు గెలుస్తుంది, ఓడిపోతుంది. అట్లా ఇవాళ కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో స్తబ్దుగా ఉన్నా కూడా ఒకనాటికి ఏదన్నా చిగురు చిగురిచ్చేదేమో, కానీ అనవసరంగా షర్మిల గారు చేసిన పని ఇవాళ ఆ కాంగ్రెస్ అవకాశాలను కూడా ఆమె దెబ్బ కొట్టిందేమో అనిపిస్తుంది. ఆమెకి మీరు అన్నట్టు అసందర్భం మాట, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన అంశాలు వేరు, ఆమె వక్రీకరించిన అంశాలు పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. అసలు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఇది నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. తర్వాత ఇంత సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా ఉండి ఇప్పుడు కూడా ఆయన సంకుచిత భావంతో మతపరమైన అంశాలు మాట్లాడాడని ఎవరు కూడా అనలేదు. ఆయనకి రాజకీయంగా శత్రువులు కూడా ఆ మాట ఎందుకు మాట్లాడలేదంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అటువంటి అంశాలను స్పృశించలే ఆయన. ఇప్పుడు కూడా ఆయన ఏం మాట్లాడాడు, పేదలు ఉన్న ప్రాంతాల్లో దేవాలయాలు కట్టండి, ఆధ్యాత్మిక ఆలోచనలు దగ్గరగా ఉంటాయని. అది కూడా టీటీడీ నిధులతో మాత్రమే కట్టమన్నాడు తప్ప తను ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ప్రభుత్వం నిధులు ఇస్తానని కూడా, ప్రభుత్వ సహాయం ఇస్తామని కూడా ఆయన ఏం చెప్పలేదు. రెండోది ఏమన్నాడంటే రాష్ట్ర రాజధానుల్లో కూడా మీకు అవకాశం ఉన్న సాట కట్టండి అన్నాడు. ఒకవేళ కనుక మీకు అక్కడ భూమి కావాలి అంటే నేను లెటర్ రాస్తా అన్నాడు. ఎందుకంటే ఒక రాష్ట్ర ప్రభుత్వంతో మరొక రాష్ట్ర ప్రభుత్వం సంప్రదిస్తే ఉండే వాల్యూ వేరు. తిరుపతి దేవస్థానం ఒక ప్రత్యేక ప్రతిపత్తి గల ఆధ్యాత్మిక సంస్థ, అది ఆధ్యాత్మిక సంస్థ కాబట్టి వాళ్ళకుండే పరిమితులు తక్కువ. కాబట్టి రెండోది ఇంకోటి చెప్పాడు ఆయన, విదేశాల్లో కూడా శ్రీవారి భక్తులు ఉంటే వాళ్ళకు కూడా అందుబాటులోగా దేవాలయాలు నిర్మిస్తే కూడా బాగుంటుంది అని ఒక సలహా మాత్రమే ఇచ్చాడు. ఇది కూడా ఎట్లా శ్రీవారి భక్తులు విదేశాల్లో కూడా ఎక్కువ ఉన్నారని అంతకుముందు తెలియదని కాదు, మొన్న లడ్డు అపచారం జరిగినప్పుడు లడ్డు తయారీలో అప్పుడు ఇంకా బాగా స్పష్టంగా కనపడింది. అంతర్జాతీయంగా నిరసన వ్యక్తమైంది. అనేక పాకెట్లలో ఉన్న శ్రీవారి భక్తులు, వాళ్ళు ఏ మతమన్నా అవని భక్తులు, శ్రీవారి భక్తులు, వాళ్ళు హిందువులే అవ్వక్కర్లేదు. అట్లాగే శ్రీవారికి ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రతిష్ట, గుర్తింపు, గౌరవము, ఆయన అంటే ఒక ఆరాధనా భావం అనేక మందిలో ఉంది. ఇతర మతస్థులు కూడా డిక్లరేషన్స్ ఇచ్చి దేవాలయంలో ఆయన ప్రదర్ దర్శనం చేసుకుంటారు. తర్వాత ఆయన దేవస్థానంలో తయారు చేసిన లడ్డూలు కూడా ఇష్టంగా తింటారు. దానికి జియో ట్యాగింగ్ కూడా ఉంది. ఆ తిరుపతి రుచి లడ్డూ రుచి ఎక్కడా కూడా ఉండదు. అలా ఒక పవిత్రత అనేది ఆ వ్యవస్థకు ఉంది. ఇప్పుడు ఈమె ఆ తర్వాత ఇంకోటి, తిరుపతి దేవస్థానం నిధుల్ని అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనూ లేకపోతే రాజశేఖర్ రెడ్డి గారి టైంలో కూడా అనేక ఇతర అంశాలకు కూడా ఉపయోగించుకున్నారు, రోడ్ల నిర్మాణానికి కూడా ఉపయోగించుకున్నారు,
రాజశేఖర టైంలో కానీ జగన్ మోహన్ టైంలో కానీ వేల కోట్లు వాడుకున్నారండి ఆ నిధుల్ని.
వాడుకున్నారు. ఒక ఐదు వేల కోట్లు అప్పుగా తీసుకోవాలని కూడా ప్రయత్నం చేసినప్పుడు కొన్ని సాంకేతిక కారణాల ద్వారా ఇవ్వలేదు తప్ప, లేకపోతే తీసేసుకునేవాడే. అప్పుడేమో ఆ వ్యవస్థ కావాలి. ఇప్పుడు ఈ ఇట్లాంటి వాటిల్లో చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగత దూషణకు దిగటం అనేది, అంటే షర్మిల లాంటి వ్యక్తి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట మాట్లాడితే పెద్ద తప్పు పట్టాల్సిందే లేదు. జగన్మోహన్ రెడ్డి గారు క్యారెక్టర్ ఏంటనేది ప్రజలకు అర్థమైపోయింది, ఆయన పక్కన పెట్టేశారు. కానీ ఈమె భిన్నం అనుకున్న వ్యక్తి కాదు, నేను అదే స్థాయిలో ఉన్నానని ఆమెకు ఆమె రుజువు చేసుకోవటంతో ఇవాళ ఆమె వ్యక్తిత్వ హననానికి ఆమె పునాది వేసుకున్నట్టుగా అయింది. నిన్నటి వరకు షర్మిల గారు ఇది వేరు, ప్రజల్లో ఆమెకుండా ఒక ప్రేమ కానీ అభి అభిమానం కానీ. నిన్న మాట్లాడిన మాటలతో పలసబడిపోయింది ఆమె వ్యక్తిత్వం.
నిన్నటిదాకా అన్న చేత వంచబడిన చెల్లిగా ఆమె మీద ఆవిడికి ఒక సానుభూతి ఉండేది.
సానుభూతి ఉంది, సానుభూతి ఉంది. తర్వాత తర్వాత ఆమె మాట్లాడే అంశాలు ఒక అర్థవంతంగా ఉంటాయి, ఒక అవగాహనతో మాట్లాడుతుంది, విశాల దృక్పథంతో మాట్లాడుతుంది. ఇదే లడ్డు అపచారం విషయంలో ఆమె గవర్నర్ని కలిసి దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయించమని కూడా అడిగింది. ఇప్పుడు మాట్లాడిన మాటలు తీరు చూస్తే ఆమెకి శ్రీవారి మీద అభిమానం కన్నా అన్నం మీద కసితో వెళ్ళి అన్నని ఇబ్బంది పెట్టడానికి అడిగిందా అనే అభిప్రాయం కూడా జనంలో వ్యక్తం అవుతుంది. నిజంగా కనుక శ్రీవారి పవిత్రత మీద ఆమెకు అంత ఇది ఉంటే శ్రీవారి నిధులతో శ్రీవారి దేవస్థానం టీటీడీ కడితే ఈమెకి వచ్చిన నష్టం ఏంటి? ప్రభుత్వం ఏమన్నా చేస్తుంది? తర్వాత దళితుల్ని పూజారులుగా పెడతారా అని అడిగింది. ఈ తిరుపతి దేవస్థానం ఈ ప్రయోగం ఎప్పుడో చేసింది. దళిత వాడల్లో కానీ ఎక్కడైనా కట్టిన చాట అక్కడ పూజారులనే పెట్టేసింది. వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారు తీసుకెళ్ళి తిరుపతి దేవ టీటీడీలో పూజారి పౌరోహిత్యం ఎలా చేయాలి, పూజా విధానం ఏంటి అని. కాబట్టి వాళ్ళ కొత్తగా మహిళలు కూడా కొంతమంది పెట్టారు పూర్వమే. తర్వాత ఇంకోటి ఏంటంటే తిరుపతి దేవస్థానం గురించి షర్మిల గారికి ఒక అవగాహన లేదని అనిపిస్తుంది. ఎట్లా అంటే తిరుపతి దేవస్థానం బహుముఖ రంగాల్లో సేవలు అందిస్తుంది. ఇది అది అని ఏమి లేదు. ఇప్పుడు విద్యాలయాలు నిర్వహిస్తుంది, ఆసుపత్రులు నిర్వహిస్తుంది, తర్వాత వేద పాఠశాలలు నిర్వహిస్తుంది, వృద్ధాశ్రమాలు నిర్వహిస్తుంది, అనాథాశ్రమాలు నిర్వహిస్తుంది, గోశాలలు నిర్వహిస్తుంది, తర్వాత మహిళలకి పునరావాస కేంద్రాలు, తర్వాత ఉపాధి కేంద్రాలు, ఇలా ఒకటి రెండు అని కాదండి, బహుముఖంగా ఎన్ని రకాల అవకాశాలు ఉన్నాయో అన్ని రకాల రంగాల్లోనూ తిరుపతి దేవస్థానం సేవలు అందిస్తుంది. వాళ్ళకి ఆ నిధులు కూడా ఉన్నాయి, తర్వాత వ్యవస్థ కూడా ఉంది. కాబట్టి ఇవాళ వచ్చి ఈమె తిరుపతి దేవస్థానం వాళ్ళు దళితుల్ని పూజారులుగా పెడతారా అని ప్రశ్నిస్తాం అంటే గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరిచ్చింది అన్నట్టుగా ఉంది.
అంటే ఆమెకి తెలియక మాట్లాడేస్తారు. ఆమెకి అన్నీ తెలుసు, టీటీడీ ఏ ఏ కార్యక్రమాలు చేస్తుందో, టీటీడీ వ్యవస్థ ఎలా వ్యవహరిస్తుందో ఆవిడకి అన్నీ తెలుసు.
తెలుసు, అవును తెలుసు.
కాకపోతే ఆమె బాధ ఏంటంటే టీటీడీ నిధులతో పేదలకి దగ్గరగా ఆ దేవాలయాన్ని తీసుకొస్తే తమకేమైనా ఇబ్బంది అవుతుందేమో, తమ ప్రాపకం తగ్గిపోతుందేమో అన్న భయంతో ఆమె మాట్లాడినట్టు అనిపించింది.
ఇప్పుడు నేను నేను అదే చెప్పబోతున్నా. ఇప్పుడు ఆమె ఒక మత ప్రబోధకుడి భార్యగా మాట్లాడింది ఇవాళ, అంతేగాని పీసీసీ అధ్యక్షురాలుగా మాట్లాడింది అనిపించలా.
అది మాట్లాడదు
ఎందుకంటే వాళ్ళు దళిత వాడల్లో మత ప్రచారం చేసుకుంటా అక్కడ వేళ్ళు ఊనుకుంటున్నారు. ఈమె ఏమనుకుందంటే తిరుమల దేవస్థానం కనుక అక్కడ దేవాలయాలు కడితే మా మత ప్రచార వ్యాప్తికి ఏమన్నా అడ్డు తగులుతుంది అనుకుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ సంకుచిత భావంతో చెప్పలేదు, పేదలున్న ప్రాంతాల్లో కట్టమన్నాడు. వీళ్ళు ఇప్పుడు అదే కనుక ఆయన ఆర్ఎస్ఎస్ అని కూడా అందా, ఆమె ఆ మాట అంది, రైటిస్ట్గా మాట్లాడుతున్నాడు అని కూడా అంది.
అంటే ఆమె ఆక్రోశం అనమాట.
అదే అన్నా ఇప్పుడు అలాంటి మనిషి అయితే ఆయన ఈ అన్యమత ప్రచారాలు చేస్తానని కోసం ఇతర దేశాల నుంచి వస్తున్న నిధుల్ని ఆర్బీఐ అడ్డుకోవాలి, లేకపోతే కేంద్ర ప్రభుత్వాలు అడ్డుకోవాలని ఏనాడు అనలేదు కదా. చిన్న చిన్న దళిత వాడల్లో కూడా చిన్న దేవాలయం లేకపోయినా పెద్ద పెద్ద మరి చర్చిలు కట్టారు. అవి ఎక్కడి నుంచి వచ్చిన నిధులని తెలీదా ఎవరికైనా? అవి బయట నుంచి తీసుకొచ్చి నిధులు. అంతెందుకు, అనిల్ కుమార్ మణికొండలో హైదరాబాద్లో ఒక చర్చి ఉంది ఆయనది. ఆదివారం చర్చిలోకి వచ్చిన వాళ్ళందరికీ బిర్యానీలు పెట్టి ఆకర్షిస్తాడని అందరికీ తెలుసు. చికెన్ మటన్ బిర్యానీలు ఎవరన్నా పెట్టగలుగుతారండి? ఎంత నిధులు ఫ్లో ఉంటే పెట్టగలుగుతారండి? అంటే తన మత తందే ఆ చర్చి, అది అందరికీ తెలుసు. అట్లాగే తర్వాత కేఏ పాల్ని అడ్డుకోవటం కోసం, వీళ్ళ రాజకీయ స్వార్థం కోసం రాజశేఖర రెడ్డి గారు రాత్రికి రాత్రి కొన్ని లక్షల ఫ్లెక్సీలు పెట్టి ఆంధ్రప్రదేశ్ అంతా, ఆనాటి సమైక్య ఆంధ్రప్రదేశ్లో రాత్రికి రాత్రి అనిల్ని ఒక పెద్ద మత ప్రచారకుడిగా లేపేశారు.
కేఏ పాల్ని మర్డర్ కేసులు ఇరికించి ఒంగోలు అరెస్ట్ చేయించి ఆయన ఆస్తులు మొత్తం స్తంభింపజేసి అల్లుని పైకి లేపుకున్నాడు ఆయన.
ఇరికించి అదే అంటున్నా, అవును లేపాడు. ఎందుకంటే కేఏ పాల్ మీద అప్పటికి వీళ్ళల్లో క్రైస్తవుల్లో ఒక ఇమేజ్ ఉంది అతనికి. ఇంకోటి ఏంటంటే ఇతర మత ప్రచారకుల్లాగా డబ్బుల మీద ఆయనకు ఆశ లేదు. ఏదైనా విదేశాల నుంచి తెచ్చుకుని సంగారెడ్డి దగ్గర అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు వ్యవస్థలు ఏర్పాటు చేశాడు. కానీ ఎక్కడైనా మత ప్రచారానికి వెళ్ళినప్పుడు అక్కడ వచ్చే, ఇప్పుడు హిందూ మతంలో కనుక హారతి పళ్ళెం పట్టుకెళ్ళినట్టు క్రైస్తవ మతంలో కూడా భక్తుల నుంచి విరాళాలు స్వీకరిస్తారండి. దా ఆ డబ్బుల్ని అక్కడ లోకల్ చర్చికే ఇచ్చేస్తారండి. కేఏ పాల్ గారికి ఆ మంచి పేరు ఉంది. అందుకనే కేఏ పాల్ మీద మనం డిపెండ్ అవ్వలేం, మన సొంత మనిషి ఉండాలి రాజకీయంగా దళిత క్రైస్తవుల్ని ఆకర్షిస్తానికని రాజశేఖర రెడ్డి గారు చేసిన ప్రయత్నమే, సృష్టించిన విగ్రహమే అనిల్. ఆ అనిల్ భార్యే షర్మిల. ఇప్పుడు అనిల్ భార్యగా బయటకు వచ్చి మాట్లాడింది. కానీ తను ఒక రాజకీయవేత్తగా రేపు ఫ్యూచర్లో ఆంధ్రప్రదేశ్లో వేళ్ళు ఊనుకోవాల్సిన ఒక నాయకురాలిగా మాట్లాడాల్సిన మాటలైతే అవి కాదు.
అంటే ఆమె మాటలను బట్టి చూస్తే నాయకురాలుగా ఎమర్జ్ అవ్వడం ఆవిడకి ఇష్టం లేదు.
ఆమె స్థాయి తగ్గిపోయింది. అదే
ఇలా మత ప్రచారకుడి భార్యలాగానే ఉండటమే ఆవిడ ఇష్టపడుతున్నట్టు
అట్లా ఇప్పుడు ఆ స్థాయికి ఆమె వచ్చేసింది. కానీ అంతకుముందు ప్రజలు కొంచెం ఈమెని ఒక గౌరవమైన ప్రదమైన స్థానంలోనే చూశారు. జగన్మోహన్ రెడ్డికి ఈమెకి చాలా తేడా ఉందని అందరూ అనుకున్నారు. కాదు, నేను కూడా ఆ తానులో గుడ్డనే అని ఆమెకి ఆమె చెప్పుకోవాల్సిన చెప్పుకుంది. ఇప్పుడు ఒక తప్పిదం, ఒక చారిత్రక తప్పిదం అనాలి. వ్యక్తిగత పెట్టింది, ఆమె వ్యక్తిత్వాన్ని ఆమె అన్నం చేసుకుంది, ఎవరు ఏం చేయలే.
ఆమె రెండో కోణాన్ని బయటపెట్టింది.
స్వయంగా అది అంటారు కదా, హత్యలు ఉండవు ఆత్మహత్యలేని. అలాగే ఎవరి కెరీర్ని వాళ్ళు ధ్వంసం చేసుకునే విధానంలో షర్మిల గారు తప్పటడుగేసిందేమో అనిపించింది నాకు.
రాజకీయాల్లో హత్యలు ఉండవని, ఆత్మహత్యలు ఉంటాయని ఆమె రెండో కోణాన్ని బయట పెడుతూ హిందువుల మనోభావాలతో ఆడుకునే ప్రయత్నం చేసిన మత ప్రచారకుడి భార్యలాగే వ్యవహరించిందని, ఒక పార్టీ నాయకురాలుగా ఆమె మాట్లాడలేదు అంటూ విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.